పచ్చజొన్న రొట్టెలు ఎవరికి ఇష్టం ఉండదు? ఆరోగ్యపరంగానైనా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి పచ్చజొన్న రొట్టెలు తినడం వల్ల. షుగర్ పేషెంట్స్, బీపీ పేషెంట్స్ ఎవరికైనా మంచిది. కానీ అవి చేసుకోవడమే పెద్ద టాస్క్, అవి తినడం ఇంకొక టాస్క్. ఎందుకంటే మామూలు చపాతీలాగా ఇవి సాఫ్ట్గా ఉండవు కదండి, అందుకోసమని ఇవి తినడానికి ఎవరు ఎక్కువ ఇష్టపడరు. కానీ ఇప్పుడు నేను చెప్పే విధానంలో ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు ఆఫీస్కి లంచ్ బాక్స్ తీసుకెళ్ళినా కూడా మీరు గంట తర్వాత ఓపెన్ చేసి చూస్తే మామూలు గోధుమ పిండి రొట్టెలాగే ఎంతో సాఫ్ట్గా, ప్లఫీగా ఎంతో బాగుంటాయి. దానికోసమని ఒక గ్లాస్ వాటర్ క్వాంటిటీకి హాఫ్ ఒక గ్లాస్ పిండి తీసుకోండి. వాటిని వాటర్లో ఎసరు పెట్టుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోండి. తర్వాత అందులోనే ఒక గ్లాస్ పిండి కలుపుకొని మూత పెట్టుకొని ఉంచండి. ఒక 10 నిమిషాల తర్వాత కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఒక ముద్ద క్వాంటిటీ, ఒక చపాతీకి సరిపోయేంత క్వాంటిటీ పిండి తీసుకొని ఇలా ప్లేట్ మీద వేసుకొని దాన్ని స్మూత్గా ఒత్తుకోండి. తర్వాత ఒక పేపర్ ఫాయిల్ కవర్ కానీ, లేకపోతే ఆయిల్ కవర్ కానీ, ఉప్పు ప్యాకెట్ కవర్ కానీ నేను చెప్పిన విధంగా కట్ చేసి దాని మీద పొడిపిండి చల్లుతూ ఒత్తుకోండి. తర్వాత పేనం మీద, నాన్ స్టిక్ పేనం అయితే బెటర్ అండి, అంటుకోకుండా ఉంటుంది. దానిపైన వేసి ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ కాలవండి. దీనికి ఆయిల్ యూజ్ చేయరు, కొద్దిగా వాటర్తో చపాతీని తడుపుతూ రెండు దిక్కులా కాల్చుకోండి. సరాతం సహాయంతో దాన్ని ఫ్లిప్ చేయండి. చేత్తో ఫ్లిప్ చేస్తే మధ్యలో విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత దాన్ని బాక్స్లో పెట్టి గంట తర్వాత తిన్నా కూడా బాగుంటుందండి. కానీ గ్యాస్ స్టవ్ మాత్రం మొత్తము పాడవుతూనే ఉంటుంది ఈ చపాతీలు చేస్తే. అదే పెద్ద టాస్క్. తర్వాత మంచిగా శుభ్రంగా క్లీన్ చేసుకొని నా ఛానల్ మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.